యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దారుణం చోటు చేసుకుంది. ఏదైతే ఆ 9వ తరగతి చదువుతున్న విద్యార్థి ఆ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న అనుమానంతో అమ్మాయి అన్న మరొక ఏడుగురు స్నేహితులు కలిసి కూడా ఆ బాబుని కూడా ఆ తీవ్రంగా కూడా గాయపరిచే పరిస్థితి, తీవ్రంగా కొట్టిన క్రమం కొట్టి కూడా ఏదైతే ఇనుప రాడ్లతో కూడా వాతలు పెట్టిన పరిస్థితి కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానన్న నేపంతో కూడా వీరందరూ కూడా ఈ గతానికి పాల్పడినట్టు కూడా తెలుస్తుంది. వ్యక్తి ఉన్నాడో ప్రసాద్ అనే బాబును కూడా వదిలిపెట్టి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రసాద్ తల్లి తండ్రి కూడా ఆ దెబ్బలను గుర్తించి కూడా ఏమైందని నిలదీయడంతో కూడా ప్రసాద్ పూర్తిగా వివరాలు చెప్పడంతో కూడా ఉదయాన్నే కూడా బొమ్మల రామారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నేపథ్యం కూడా పోలీసులు దర్యాప్తు చేసి ఎవరైతే అమ్మాయి అన్న మరొక ఏడుగురు ఉన్నారో వారందరూ కూడా కేసు నమోదు చేసి కూడా ఆ దర్యాప్తు చేస్తున్నట్లు కూడా బొమ్మల రామారం ఎస్ఐ తెలిపారు.
నా కొడుకు సాయి ప్రసాద్ మోడల్ స్కూల్ చదువుతుండు, 9th class. రాత్రి నా కొడుకుని వాళ్ళ ఫ్రెండ్స్ శ్రీరాముని ఊరేగింపు అవుతుంటే భరత్ చూస్తానికి తీసుకుపోయారు. తీసుకుపోయి మళ్ళా వచ్చే బండిలో పెట్రోల్ అయిపోతే పెట్రోల్ పోయించుకుంటాను పెట్రోల్ బంక్ పోగానే నా కొడుకుని ఆల్రెడీ ఇదివరకు నుంచి ఫాలో అవుతారంట, మాకు తెలియదు. ఇక మళ్ళీ ఫోన్ చేసి ఏడున్నర అంటే గిడున్నారు అని చెప్పేసి ఉండురు అని చెప్పి వాడిని బండి మీద ఎక్కించుకొని ఓ చిలకలో తీసుకుపోయి తీవ్రంగా కాల్చిరు, మా తగలబెట్టిరు. తగలబెట్టి గొంతు పిసికిరు, సచ్చే పరిస్థితిలో ఉండు నా కొడుకు. నాకు న్యాయం చేయండి. ఎందుకు జరిగింది మాకు కూడా పెద్దగా ఏం తెలియదు. వాడు ఏమైనా అక్క అక్క అన్న అన్న అనే తిరిగేది మా కొడుకు. నా కొడుకు 9వ తరగతి, అందరితోటి ఫ్రీగా ఉంటాడు. వాళ్ళని కూడా ఇప్పుడు వాళ్ళు బీపీ భువనగిరికి హాస్పిటల్ పోయారు. అది ఏం జరగాలి. వాళ్ళు తల్లిదండ్రులు దాస్తున్నారు, వాళ్ళు ఏడున్నారు ఇంకా ఈగొస్తురు అని పొద్దుగాల ఆ 7-8 గంటల నుంచి అంటారు. ఇప్పటికి 2, 2:30, 3 అవుతుంది, ఇంతవరకు రాలేదు. వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళని శిక్షించి మాకు న్యాయం చేయాలి.
22వ తారీఖు సాయంత్రం పోచంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన మైనర్ అబ్బాయిపై దాడి విషయంలో ఈరోజు ఉదయం తెల్లవారుజామున బాధితుడి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే మైనర్ అబ్బాయి పోచంపల్లిలోని గవర్నమెంట్ స్కూల్లో 9th class చదువుతున్నాడు. ఈ అబ్బాయికి ఇంటర్మీడియట్ చదివే అమ్మాయితో లవ్ ఉన్నది అనే అనుమానంతో ఆ అమ్మాయి అన్న మరియు అతని మిత్రులు ఇతనిపై మరియు ఐరన్ రాడ్ను వేడి చేసి కాల్చడం జరిగింది, దాడి చేయడం జరిగింది. ఇటు విషయంలో కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం. నిందితులు ప్రజెంట్ పరారీలో ఉన్నారు. వీళ్ళ గురించి టీంను ఫామ్ చేసి వెతుకుతున్నాం. నాకు ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం పాలైన బాధితుడి ఫ్రెండ్స్ మొత్తం ముగ్గురు ఉన్నారు. ఇలా బాధితులు మేజర్ గా ఉన్న అబ్బాయి ఇవియా హాస్పిటల్ వనస్థలిపురంలో చికిత్స పొందుతున్నాడు. రిమైనింగ్ ఇద్దరు అబ్బాయిలకు చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. వాళ్ళకు భువనగిరి ఏరియా హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఈ గొడవలో ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన నిందితులు 6 నుంచి 7 మంది దాకా ఉన్నారు. వీళ్ళు ప్రజెంట్ ఇళ్లలో ఎవరు లేరు, మనము పరారీలో ఉన్నారు. వీళ్ళని తీసుకొచ్చి చట్టపరంగా రిమాండ్ తరలిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.